అందరికీ దొరికే దేవుడు, అందరికీ అందుబాటులో ఉన్న దేవుడు ఎవరు అనంటే ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎవరినైనా ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళని కలవాలి అని అంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ తీసుకోవాలి కదా. ఊరికనే మనకి అపాయింట్మెంట్ ఇస్తారా? ఎవ్వరు. మనం మనకు తెలిసిన వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళ ద్వారా ఆ పెద్ద పొజిషన్లో ఉన్న పిఏ దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళని కలిసిన తర్వాత నేను పలానా వ్యక్తిని కలవాలనుకుంటున్నాను, ఎమ్మెల్యేనో ఎంపీనో లేదంటే సీఎంని కలవాలని, ఎవరిని కలవాలన్నా ఎవరో ఒకరి ద్వారా మనము వెళ్ళాలి. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఈ లోకంలో ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు అందరికీ అవైలబుల్గా ఉండరు,
అందుబాటులో ఉండరు.
అందరికీ అందుబాటులో. మీకు అవైలబుల్ అని ఎందుకన్నానంటే ఇంగ్లీష్ రాని వాళ్ళు ఎవ్వరు లేరు. ఫోను చేస్తున్నప్పుడు ఆ ఫోన్లో ఒకవేళ అవతల వ్యక్తి అందుబాటులో లేకపోతే, not reachable ఏరియాలో ఉంటే ఫోన్లో వస్తుంది, మీ ఫోను అందుబాటులో లేదని. ఇంగ్లీష్లో చెప్తాడు అదే మాట, not available అని కదా. ఇక ఫోను అందని అంటే ఈ యొక్క సిగ్నల్స్ లేని ప్రదేశంలో ఉంటే అప్పుడు ఏమని చెప్తాడు? Not reachable area అని అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కానీ ఈ ప్రపంచంలో అందరికీ అందుబాటులో ఉండేవాడు, అందరికీ దొరికేవాడు, ఆ వ్యక్తి దేవుడైనంత పొజిషన్లో ఉన్నప్పటికీ ప్రతి మనిషిని, ప్రతి పురుగుని, ప్రతి చీమని, ప్రతి పక్షిని, ప్రతి జంతువుని కూడా పట్టించుకున్నవాడు ఎవరంటే ప్రభువు అయిన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. మనందరికీ బాగా తెలిసిన మాట, అడుగుడి మీకు ఇయ్యబడును, వెతకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును, అడుగు ప్రతి వాడును పొందును. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు, లేకపోతే అంతెందుకు సీఎం ఒకవేళ మన ఊరు వచ్చారనుకోండి, చంద్రబాబు నాయుడు గారు, మీరు మీ యొక్క వినతి పత్రాలన్నీ నా దగ్గరికి తీసుకొని రండి, మీకు ఏం కావాలన్నా ఇస్తాను, ఏమి తీర్చాలన్నా తీరుస్తానని అన్నారు అనుకోండి, ఎంత లైన్ ఉంటుంది? అసలు మీరు లైన్ పెట్టవసరం లేదు, వచ్చేయండి నా దగ్గరకంటే అందరూ లైన్ మీద పడిపోతారు కదా.
జస్ట్ ఒక్క సీఎం, ఒక్క రాష్ట్రానికి మాత్రమే ఆయన అధిపతి. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రపంచం అంతటికీ చెప్తున్నాడు, వెతకు నీకు దొరుకుతాను, అడుగు నీకు ఇస్తాను, తట్టు నీకు తలుపు తెరుస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనం ఏమనుకుంటామంటే, ఎవరైనా నాట్ అవైలబుల్గా ఉంటే, అందుబాటులో లేకపోతే, మనకు అంకకపోతే, వాళ్ళు చాలా బిజీగా ఉంటే మనం ఏమనుకుంటామంటే, వీళ్ళు చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు కదా, ఎప్పుడు బిజీగా ఉంటారు, మనకు దొరకాలంటే చాలా కష్టం, ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలని. యేసు ప్రభు దగ్గరికి రావడానికి అటువంటి అపాయింట్మెంట్లు అవసరము. ఇంకా మరొక మాటలో చెప్పాలంటే, లోకంలో మనం ఒకవేళ వెళ్తే గనక వాళ్ళ దేవుడిని దర్శించుకోవాలి. ఎవరెళ్ళి? Praise the Lord. Hallelujah, hallelujah.
Praise the Lord.
ఈ లోకంలో మనం చూసినట్లయితే మనమే దర్శించుకోవాలి, మనమే. దీన్ని ఎవరు తప్పుగా తీసుకోవద్దు, నేను కించపరచడం లేదు, ఎవరిని విమర్శించడం లేదు. కానీ మనము దర్శించకుండా మనల్ని దర్శించే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా, హల్లెలూయా. నన్ను వెదకని వారికి దొరికి తిని అని అన్నాడు, నన్ను వెదకని వారిని నా దర్శనమునకు రానిచ్చి తిని అని అన్నాడు. హల్లెలూయా. మరి ఎందుకు యేసు ప్రభువుని అందరూ విశ్వసించడం లేదు? ఎందుకు యేసు ప్రభువుని అందరూ నమ్మడం లేదు? ఆయన ఒక కులానికో మతానికో జాతికో తెగకో చెందిన దేవుడని మాత్రమే ఎందుకు తీసి పడేశారు అని అంటే నిజం తెలియక. ఏంటది? నిజం తెలియక. ఈ లోకంలో అబద్ధం చాలా ఫాస్ట్గా పనిచేస్తుంది, కానీ నిజం మాత్రం మూల కూర్చుంటుంది. ఎందుకు అనంటే నిజం తెలిసిన వారు నిజాన్ని చెప్పట్లేదు. హల్లెలూయా. ఇప్పుడు ప్రభు మనకు ఆ అవకాశాన్ని ఇచ్చారు. నిజం తెలిసిన మనము లోకమునకు నిజమేంటో చెప్పాలి. హల్లెలూయా. ఎవరా నిజం? ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం. హల్లెలూయా. ఇక మనం చూస్తే ఆదికాండం మొదటి అధ్యాయము 26 వచనం చదువుకుందాం.
నిజం నిజం తెలుసుకో.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదుము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకని పలికెను. హల్లెలూయా.
దేవుడు మొదట భూమి ఆకాశమును సృజించాడు. అటు తర్వాత సర్వ సృష్టిని సృజించాడు. ఏ విధంగా ఆయన సృజించాడో మనకి బైబిల్ గ్రంథంలో రాయబడింది. 6 దినములలో సమస్త సృష్టిని ఆయన సంపూర్ణం చేశాడు. సృష్టినంతా సృష్టించిన తర్వాత 6వ దినాన్ని చివరిగా మానవుణ్ణి దేవుడు సృష్టించాడు. మానవుణ్ణి సృష్టించిన దినమందు దేవుడు సృష్టించక ముందు అనుకున్న మాట ఇది ఏంటంటే, మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయుదము. మానవుడు, మొట్టమొదటి మానవుని పేరు ఆదాము. మొట్టమొదటి మానవుడైన ఆదాము దేవుని స్వరూపమందు దేవుని పోలిక చెప్పున సృజించబడ్డాడు. మనందరికీ తెలిసిన విషయమే. మానవుడు ఎలా పుట్టాడు అని అంటే డార్విన్ సిద్ధాంతం చెప్పినట్లుగా పరిణామ సిద్ధాంతం ద్వారా మానవుడు జన్మించలేదు. అంటే దాని అర్థం కోతి నుండి మనిషి రాలేదు. హల్లెలూయా. కోతి నుండి మనిషి అసలే పుట్టలేదు, మారి మారి ముసలి కోతి మనిషి కాదు. కోతి నుండి మనిషి అసలే పాడాలి, మారి మారి ముసలి కోతి మనిషి కాదు. ఏమిటి విచిత్రం, ఏమిటి చాదస్తం, ఏమిటి విచిత్రం, ఏమిటి చాదస్తం, ఎటుపోతున్నది మనిషి జ్ఞానం, ఎటుపోతున్నది మనిషి జ్ఞానం. హల్లెలూయా. అవును, కోతి నుండి మనిషి పుట్టలేదని డార్విన్ గారే ఆయన సిద్ధాంతాన్ని ఆయనే తప్పుగా చూపించారు ఆయన చివరి దినాల్లో. డార్విన్ గారు చెప్పిన విషయం, నేను ఏదో ఒక అపోహను తీసుకొని వచ్చి ప్రజల్లో పెట్టి ఎవల్యూషన్ పరిణామ సిద్ధాంతం ద్వారా, పరిణామ సిద్ధాంతాన్ని ఆధారం చేసుకుని మానవుడు జన్మించాడని సృష్టి వచ్చిందని నేను చెప్పాను. కానీ అది తప్పు. దేవుడే మానవుణ్ణి చేశాడు అని సాక్షాత్తు డార్విన్ గారే స్టేట్మెంట్ ఇచ్చారు. హల్లెలూయా. కానీ ఎప్పటికీ కూడా ప్రపంచంలో ప్రబలమవుచున్న అబద్ధం ఏంటి అంటే కోతి నుండి మనిషి వచ్చాడని. చూసారా అబద్ధం ఎంతగా ప్రబలమవుతుందో? కానీ నిజమేంటి అంటే దేవుడు మనిషిని తన పోలిక చొప్పున చేశాడు. దేవుడు మనిషిని జంతువులా చేయలేదు, దేవుడు మనిషిని పురుగులా చేయలేదు, దేవుడు మనిషిని పక్షిలా చేయలేదు, దేవుడు మనిషిని ఏ జీవితోనూ పోల్చలేదు. దేవుడు తన స్వరూపం అంటే దేవ స్వరూపమందు నరుని చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నరుని చేసిన తరువాత దేవుడు అసలు నరుని ఎందుకు సృష్టించాడంటే నరుడు దేవుని స్తుతించాలని. ఎందుకు? మనందరికీ మూడు ఉన్నాయి, ప్రాణము, ఆత్మ, శరీరం. ఓకే, గుర్తు పెట్టుకోనండి అది. పరలోకంలో ఉన్న వాళ్ళకి శరీరము లేదు. పరలోకంలో ఎవరున్నారు?
పరలోకంలో ఎవరున్నారు? దేవుడు, ఇంకా దేవదూతలు అంటే కెరూబులు, సెరాపులు, ఇంకా జీవులు. జీవులు కూడా పరలోకంలో ఉన్నవి. 4 జీవులను మనం చూస్తాం. ఇంకా ఎక్కువ వెళ్తే 24 పెద్దలు, చాలా ఎక్స్ప్లెనేషన్. అయితే పరలోకంలో శరీరి లేడు. ఏ శరీరి పరలోక రాజ్యం? రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు. కనుక ఈ రక్త మాంసాలు పరలోక రాజ్యానికి వెళ్ళవు కాబట్టి ఆత్మలు మాత్రమే ఆరాధిస్తున్నారు. ఎక్కడా? ఇప్పుడు దేవుడికి ఏం కావాల్సి వచ్చిందంటే, నన్ను స్తుతించే వీళ్ళందరూ ఆత్మలే గనుక ఇప్పుడు నన్ను స్తుతించడానికి ప్రాణము, ఆత్మ, శరీరముతో ఒక మనిషిని నేను చేస్తాను అనుకున్నాడు. హల్లెలూయా. అంటే దేవునికి కావాల్సింది ఏంటి అని అంటే మూడింటితో, ప్రాణముతో, ఆత్మతో, శరీరంతో దేవుని స్తుతించడం. అప్పటి వరకు దేవుడు సృజించినవన్నీ ఆత్మస్వరూపులు మాత్రమే కనుక ఇప్పుడు దేవుడు దేహమునిచ్చి ఒకరిని సృజించాలనుకున్నాడు. ఒక్క విషయం చెప్తాను, పరలోక రాజ్యమునకు ఛాయ లేక పరలోక రాజ్యమును ప్రతిబింబించే మరొక ప్రపంచం ఏంటి అని అంటే భూమి. హలో, పరలోక రాజ్యమును ప్రతిబింబించే మరొక ప్రపంచం ఏంటి అని అంటే భూమి. దేవుని దృష్టిలో భూమి చిన్న పరలోకం. ఎప్పుడు దేవుడు సృజించినప్పుడు దేవుని దృష్టిలో ఈ భూమి చిన్న పరలోకం. ఎందుకంటే దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు పాపము అనేది లేదు. దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు చెప్పిన మాట చూడండి, తన స్వరూపమందు తన పోలిక చెప్పున చేశాడు. అంటే దేవునికి పాపం లేదు కనుక మానవునికి కూడా పాపము లేదు. 28వ వచనం, దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి నిండించి
వారిని ఆశీర్వదించెను. ఎట్లా అభివృద్ధి విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి.
దానిని లోపరుచుకొనుడి. చాలండి. దేవుడు ఆదాముని చేశాడు. ఎలా చేశాడు? నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములను అంటే ముక్కు కన్నాల్లోకి దేవుని యొక్క వాయువును ఊదగా నరుడి జీవాత్మ ఆయను. అదే ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి దాని స్త్రీనిగా నిర్మించి ఆమెకు నారి అని పేరు పెట్టడం జరిగింది. హల్లెలూయా. ఆదాము హవ్వలు ఎలా సృష్టించబడ్డారో మనందరికీ తెలుసు. ఇప్పుడు దేవుడు వారిని ఏం చేశాడు? దేవుడు ఆదాము హవ్వల్ని ఏం చేశాడు? ఫస్ట్
ఆశీర్వదించాడు.
ఆశీర్వదించాడు. మొట్టమొదటి వివాహ వ్యవస్థ దేవుడే ప్రారంభించాడు. అది బైబిల్లో మాత్రమే ఉంది.
మానవుడు ఎలా వచ్చాడు, మానవునికి వివాహం ఎలా జరిగింది, ఒక స్త్రీ పురుషుడు కలవాలి అనే వ్యవస్థను సృష్టించింది, ప్రవేశపెట్టింది దేవుడు మాత్రమే. ఆ దేవుడే అనంతుడు, సృష్టికర్త, ఆల్ఫా ఒమేగా అంటే ఆదియు అంతము నయ్యున్న ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. హల్లెలూయా. యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం వచ్చి మానవ రూపుగా వచ్చాడు, కానీ 2000 సంవత్సరాల క్రితం వచ్చిన దేవుడు కాదు ఆయన. 2000 సంవత్సరాల క్రితము వచ్చిన మానవ రూపి ఆయనే ఆల్ఫా, ఆయనే ఒమేగా. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవుడు మనిషిని ఆశీర్వదించాడు. ఏమని? మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి, దాన్ని లోపరుచుకొనండి.
ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిలో పరుచుకొని.
దేవుని దృష్టిలో చిన్న పరలోకం అని చెప్పుకున్నాం కదా, ఆయన దృష్టిలో ఏంటి అని అంటే, ఒకవేళ వీళ్ళిద్దరూ పిల్లల్ని కంటే వాళ్ళు పిల్లల్ని కంటారు, వాళ్ళు పిల్లల్ని కంటారు, వాళ్ళు పిల్లల్ని కంటారు, వాళ్ళు పిల్లల్ని కంటారు, భూమి అంతా నిండింపబడుతుంది. ఎవరితో తెలుసా? పాపము లేని ప్రజలతో. అప్పటికి పాపం లేదు. హల్లెలూయా. దేవుని దృష్టి అది, దేవుని యొక్క కోరిక అది. పరలోక రాజ్యంలో ఆత్మస్వరూపులుగా ఉన్నప్పటికీ లూసిఫర్ పాపం చేశాడు. మనం ఏమనుకుంటామంటే దేహంతో మాత్రమే పాపం జరుగుతుందని. లేదు, పరలోకంలో ఆత్మస్వరూపిగా ఉన్న లూసిఫర్ మనసులో కూడా చెడు ఆలోచన వచ్చింది. అందుకే దేవుడు ఏం చేశాడంటే భూమి మీద, ఈ భూమి మీద శరీరాన్ని సృష్టించాడు. ఆయన సృష్టించినప్పుడు పాపము లేదు, కానీ ఆయన ఆలోచనల్లో, దేవుని యొక్క ఆలోచనల్లో భూమి చిన్న పరలోకంగా ఉండాలని కోరుకున్నాడు. ఈ పరలోకంలో ఆత్మస్వరూపులందరూ ఆరాధిస్తున్నారు. భూమి మీదనున్న ప్రజలందరూ కూడా పరలోకంలో ఆత్మలే ఆరాధిస్తే భూమి మీద ప్రాణాత్మ శరీరాలతో ఆరాధిస్తారని దేవుడు కోరుకున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఏ లూసిఫర్ అయితే పరలోకం నుంచి త్రోసివేయబడ్డాడో, సాతాను కిందకు త్రోసివేయబడిన తర్వాత అదే సాతాను నాకిచ్చే ప్లేస్ని ఇస్తాడేమో ఆదాము కని ఈ సాతాను వచ్చి హవ్వను మోసపరిచాడు. ఆదాము మోసపరచబడ్డానికి ఛాన్స్ లేకపోయింది. ఎందుకు? అసలు ఆదాముని గెలికాడంటారా సాతాను? గెలికే ఉంటాడు. చూడండి, తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ
మరియు ఆదాము మోసపరచబడలేదు కానీ స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
స్త్రీ మోసపరచబడి అపరాధములో పడెను.
హల్లెలూయా. ఆదాము దగ్గరికి మోసం చేయడానికి వెళ్ళినా ఆదాము ఏమవ్వలేదు? మోసపరచబడలేదు. ఎందుకు తెలుసా? ఎందుకు ఆదాము మోసపరచబడలేదని అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 7వ వచనం.
పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు.
పురుషుడైతే దేవుని పోలిక మహిమయునై ఉన్నాడు. 8వ వచనం, 8 కాదు 7వ వచనమే లాస్ట్ లైన్. స్త్రీ పురుషుని మహిమయై ఉన్నది.
పురుషుని
హల్లెలూయా, హల్లెలూయా. పురుషుడు ఎవరి మహిమ? పురుషుడు ఎవరి పోలిక? సో దేవుని పోలికలో సాక్షాత్తుగా సృష్టించబడిన పురుషునిలో మోసపరచడానికి ఏమీ లేదు, సాతానికి ఏం దొరకలేదు. ఈతన్ని గెలికిన వేస్ట్ అని చెప్పి ఆదాం దగ్గర నుంచి వెళ్ళిపోయి ఈ పురుషుని యొక్క మహిమ స్త్రీ అయి ఉంది కదా, స్త్రీ దగ్గరికి వచ్చాడు. స్త్రీ దగ్గరికి వచ్చి అడుగుతున్న మాట. అప్పటికి ఒక విషయం జరిగింది అక్కడ. దేవుడు తోట